హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరొక ప్రసంగంతో మీ ముందుకు వస్తున్నాను. మరి మీరు శ్రద్ధగా విని అనేకులకు షేర్ చేయాలని కోరుతున్నాను. అనేకులు మరి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయాలని మరి కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించి మీకు నచ్చితేనే, మీకు మరి ఇది కరెక్టు చెప్పింది కరెక్ట్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా అనేకులకు షేర్ చేయండి. లేకుంటే నీకు దేవునికి విరోధంగా, బైబిల్కి విరోధంగా నేను ఏదైనా మాట్లాడితే నాకు కామెంట్ పెట్టండి, నన్ను తిట్టండి తిట్టండి, పర్వాలేదు. హల్లెలూయా. మరి మరొక ప్రసంగంతో నేను మీ ముందుంటున్నాను. దేవుని బిడ్డలారా, పశ్చాత్తాపము లేనిది పాప క్షమాపణ లేదు అనే అంశం చిన్నగా మరి చాటుకట్టనే దాదాపు అర్ధగంట లోపులనే మరి ఒడగొట్టాలని నేను ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, పశ్చాత్తాపము మరి ప్రతి మనిషికి అవసరము. పశ్చాత్తాపము పశ్చాత్తాపం ఎందుకంటే మనము ఏదైనా తప్పిదము జారిపోయి ఉండొచ్చు, లెక్క లేకుండా తప్పిదాలు జారిపోతారు చాలామంది. వాటి గురించి మనం పశ్చాత్తాప పడాలి. పరి వెనకకు తిరిగి మనం పరిశీలన చేసి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే పరిశీలన చేసుకుంటే మనం చేసిన తప్పిదములు కానీ, మాట్లాడిన మాటలు కానీ దేవునికి విరోధంగా ఏమైనా ఉన్నాయా అని మనం అర్థం చేసుకోవచ్చు. వెనుకకు తిరిగి మనం ఆలోచించకపోతే అవి అర్థం కావు. చేసుకుంటూ పోతూ ఉంటావు, చేసుకుంటూ పోతూ ఉంటావు. ఇప్పుడు చేనుల వ్యవసాయదారుల కలబోతారు చాలామంది. కలబోతే చాలామంది కలుసుకుంటూ పోతారు, వెనకకు మరి చూడరు. నేను మంచిగానే కలు కలుతున్నా అనుకుంటారు, కానీ వెనకకు మరి చూసినప్పుడు ఏర్పడతాయి, అక్కడక్కడ తప్పిపోతాయి కొన్ని. నేను మంచిగానే కలుతున్నా అని మందితో కూడా అంటారు, ఏ నేను కరెక్ట్ కలుతున్నా అని మాట్లాడతారు, కానీ వెనకకు మరి చూడమంటే చూడరు. హల్లెలూయా. మన తప్పుల విషయం కూడా, మన గురించి ఏది తప్పు ఏది రైటు అని మనము ఎప్పుడైతే ఆలోచించుకుంటూ పరిశీలన చేసుకుంటూ మనం ఉంటామో దేవునిలో కరెక్టు ఉంటాము. దేవుడు కూడా మెచ్చుకుంటాడు. ఎందుకంటే నువ్వు కరెక్ట్ ఉండాలనుకుంటున్నావు కాబట్టి నీతో ఖచ్చితంగా మాట్లాడతాడు. కరెక్ట్ ఉండాలని నీ ఆలోచన ఉన్నది, నేను ఇంకా పవిత్రంగా ఉండాలా, దేవునిలో ఇంకా ముందుకు నడవాలన్న ఆశ ఉన్నది కాబట్టి ఆశను బట్టి ఖచ్చితంగా దేవుడు కూడా మరి నడిపిస్తాడు నడిపిస్తాడు తెలియజేస్తాడు, ఇంకా బోధిస్తాడు, ఇంకా దర్శనాల ద్వారా కళల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా.
ఇక కీర్తన పంతొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనంలో ఉంటుంది. ఏమని మాట ఉంటుందంటే, తన పొరపాటును కనుగొనగలవాడెవడు అని ఉంటుంది. అంటే చాలామంది లోకంలో విశ్వాసులు కానీ దైవజనులు కానీ తన పొరపాటును కనుగొని ఆలోచించి పరిశీలన చేసి, నేను కరెక్ట్గా లేను, మరి కొన్ని విషయాల్లో దేవునికి దూరంగా ఉంటున్నా, దేవునికి విరోధంగా నా పద్ధతులు నా లెక్కలన్నీ ఉన్నాయని ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఇంకా ముందుకు నడుస్తారు, అది సరి చేసుకుంటారు. సరి చేసుకొని చాలామంది ఏం చేస్తారంటే, నేను చెప్పిందే వేదము అన్నట్టుగానే ఉంటారు. ఎందుకంటే తన తప్పు తాను పరిశీలన చేసుకోరు, సరి చేసుకోరు. కానీ అట్లా అలాంటి వారికి దేవుని దగ్గర ఒకరోజు లెక్క ఉంటుంది. దేవుడు ఒప్పడు. ఎందుకంటే దేవుని ఉద్దేశములు నెరవేర్చాలి కానీ మన ఉద్దేశములు నెరవేర్చుకుంటా నేను చెప్పిందే కరెక్టు, నేను నడిచిందే కరెక్ట్ అంటే ఎంత మాత్రం అది మంచిది కాదు. హల్లెలూయా. ఎవరు కూడా అలాంటి ఉద్దేశములు కలిగి ఉండకూడదు. యెషయా గ్రంథములో మరి ముప్పై ఎనిమిదో అధ్యాయంలో అక్కడ హిజ్కియా గురించి ఉంటుంది. మొదటి నుండి చదివితే దేవుడు మరి దేవుని దృష్టికి ఏదైనా తప్పిదములు చేసిండు కావచ్చు ఆయన. ఆ తప్పిదములు అనేది అక్కడ రాయబడలేదు. ఆ తప్పిదములు ఏంటి అనేది అక్కడ రాయబడలేదు. కానీ ఒక ప్రవక్తను తోలేసిండు దేవుడు. తోలేసి, నీ ఇల్లు చక్క పెట్టుకో, నీవు మరణకరమైన రోగం నీకు కలగబోతుంది, నీ ఇల్లు చక్క పెట్టుకో, నీవు బ్రతకవు అని ప్రవక్తతోని చెప్పమని దేవుడు మాట్లాడినప్పుడు ఆ ప్రవక్త వచ్చి ఈయనకు చెప్పిండు, హిజ్కియా మహారాజు. చెప్పినప్పుడు ఆయన ఎదురాడలేదు. నేనేం తప్పు చేసినా, నేనేం చేసినా అనేది ఎదురాడలేదు. ఎందుకంటే అవును, ఒకవేళ దా జారి జారిపోతున్నాయి కావచ్చు, నేను దేవుని మాటకు విరోధంగా చేస్తున్నా కావచ్చు, దేవుని అడగక ఏదైనా పనులు చేస్తున్నా కావచ్చు అని వెంటనే గోడ తట్టు ముఖము దింపి లెక్కలేని కన్నీళ్లు కార్చిండు. పశ్చాత్తాప వేదన పడ్డాడు. ఆ వేదన, ఆ కన్నీళ్ళను చూసి వెంటనే దేవుడు ఆ దయ చూపించిండు. ఆయన ఎన్న కరిగినట్టు ఆయన మనసు కరిగిపోయింది, దేవుని మనసు అలాంటిగా. ఎందుకంటే నీవు నేను మన తప్పులను తెలుసుకొని ఎప్పుడైతే పశ్చాత్తాప పడతామో దేవుని మనసు కరిగిపోతుంది. వెంటనే సమాధానం ఇస్తాడు, వెంటనే క్షమించేస్తాడు. ఎందుకంటే నీ తప్పులు నీవు అర్థం చేసుకున్నావు కాబట్టి అది చాలు నాకు అంటాడు దేవుడు. హల్లెలూయా. తప్పును అర్థం చేసుకునేవాడు దేవునికి కావాలి.
నీ తప్పులు దాచిపెట్టుకొని నేనే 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 అనుకుంటా ముందుకు నడితే ఎంత మాత్రం దేవుడు ఒప్పడు. దేవునికి ఇష్టం ఉండదు. ఇటున్న ముఖం అటు దింపుకుంటాడు, నీ వైపు నా వైపు చూడడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మీరు ఆలోచించాలా. దేవుని భయము నీలో ఉంటే ఖచ్చితంగా దేవునికి భయపడి జీవించాలా. దే నువ్వు తప్పులు చేసుకుంటూ దాన్ని సమర్థించుకుంటూ ఇంకా కప్పిపెట్టుకుంటూ ఇంకా నేను మనుషులకు కూడా నేను నీతిగా ఉన్నట్టుగా మీరు నటిస్తూ ఉంటే దేవుడు ఒకనాడు లెక్క అడుగుతాడు. ఖచ్చితంగా నువ్వు నీకు శిక్ష తప్పది దేవుని బిడ్డ. హల్లెలూయా. అలాంటి స్థితి, అలాంటి ఆలోచన, అలా అలాంటి ఉద్దేశములు మీకు ఉంటే మార్చుకోవాలి ఎవరైనా సరే. మార్చుకున్నట్టయితే వెంటనే మీరు ఆ పశ్చాత్తాపంతో, వేదనతో, మరి ప్రభువా నన్ను క్షమించు, ఇన్ని రోజులు నేను నీకు వ్యతిరేకంగా నేను ఆలోచించిన, వ్యతిరేకంగా నడిచిన, వ్యతిరేకంగా మాట్లాడినా, వ్యతిరేకంగా వ్యతిరేకంగా నేను ప్రవర్తించిన తండ్రి నన్ను క్షమించమని మీరు పశ్చాత్తాపంతో, వేదనతో మీరు అడిగినట్టయితే వెంటనే క్షమించేస్తాడు దేవుడు. దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మనల్ని అధికంగా దేవుడు ప్రేమిస్తున్నాడు. నరకం పోవద్దు, మీరు పవిత్రంగా పరిశుద్ధంగా మారాలా, పవిత్రమైన కన్యకగా మీరు మారాలని దేవుడు మనల కొరకు మన కొరకు ఆశపడుతున్నాడు దేవుడు. అలాంటి దేవుని గుణములను మనం అర్థం చేసుకోవద్దా? దేవుని ఆలోచనలు, దేవుని ఉద్దేశములను మనం అర్థం చేసుకోవద్దా? ఎంతవరకు దేవునికి దూరంగా ఉంటావు? ఎంతవరకు నిన్ను నీవు హెచ్చించుకుంటావు? ఎంతవరకు నిన్ను నీవు ఘనపరుచుకుంటావు? హల్లెలూయా. అలాంటి ఉద్దేశం నీలో ఉండకూడదు, నాలో ఉండకూడదు, ఎవరిలో ఉండకూడదు. ప్రతి క్షణము దేవుని గురించి ఆలోచించాలా, ప్రతి క్షణము దేవుని గురించి పరీక్షించాలా. మనల్ని మనం పరీక్షించుకోవాలని ఎలా ఉన్నా ప్రభువు ఎలా ఉండమంటుండు, ఎలా నడువమంటుండు, ఇవన్నీ కూడా మనము పరిశీలన చేయాలి దేవుని బిడ్డలారా. అలాంటి ఇంకొక వాక్యం కూడా చూసుకుందాము. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనం అనుకుంటా. అయితే అక్కడ ఒక స్త్రీ కన్నీళ్ళతోని యేసు ప్రభు పాదాలను కడుగుతుంది. దేవుని బిడ్డలారా, వేదనతో ఆమెలో ఏ పాపము లేదు, ఏ పా ఏ రోగము లేదు ఆమెకు. పాపమున్నది కానీ ఏ రోగము లేదు, ఏ బాధతోని రాలేదు. కానీ నిజముగా నేను పాపిని అని అర్థం చేసుకున్నది ఆమె. నేను పాపిని, నా పాపాలు కడిగేవాడు నాకు కావాలి, నా పాపాలు తీసివేసేవాడు కావాలి, నా పాపాలు నిర్మూలన చేసేవాడు నాకు కావాలి అని దేవుడు నా తీసివేస్తాడని, యేసుప్రభు తీసివేస్తాడని ఆమె నమ్మింది. నమ్మి చెంబెడు కన్నీళ్లతోని ఆయన పాదాలు ఎక్కెక్కి పడి ఎక్కెక్కి పడి ఏడ్చి పాదాలు మరి కలి కడిగింది, తల వెంట్రుకలతో తుడిచింది. హల్లెలూయా. మరి అలాంటిగా ఆమె వేదన పడ్డది. వెంటనే ఈమె విస్తారముగా ప్రేమించింది కనుక ఈమె విస్తారమైన పాపములు క్షమింపబడ్డాయని యేసుప్రభుల వాడు అన్నాడు. హల్లెలూయా. భోజనానికి పిలిచిన వాడు విస్తారంగా ప్రేమించలేదు, కాళ్ళకు నీళ్ళు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. మరి పిలిచిండు కానీ ఈమె కాళ్ళకు కన్నీళ్ళతోని కాళ్ళు కడిగింది. హల్లెలూయా అని అక్కడ చెప్పిండు. మరి నీవు నేను ఎలా ఉన్నాము? మన పాపముల గురించి, మన తప్పిదముల గురించి మనము పరిశీలన చేసుకొని వాటి గురించి పశ్చాత్తాప పడుతున్నామా? రోజు మరి వేదన పడి మరి రోజు ప్రార్థన చేస్తున్నామా? నువ్వు వేదన పడకున్నా కానీ నీకు దుఃఖం రాదు కావచ్చు. ప్రభువా, నిన్ను నీవు పరిశీలన చేసుకొని నేను పాపి, నన్ను క్షమించమని నువ్వు అడుగుతున్నావా? కొంతమందికి కన్నీళ్ళు తక్కువ, కన్నీళ్ళు రావు. కానీ హృదయంలో నీ పాపముల గురించి, నీ తప్పిదముల గురించి హృదయపూర్వకంగా ఒప్పుకొని విడిచబెడుతున్నావా? నువ్వు ఆలోచించు. నువ్వు నేను తప్పు చేసి నన్ను క్షమించు ప్రభువా, నన్ను నడిపించు, చక్కగా నడిపించమని నువ్వు ప్రార్థన చేస్తున్నావా ప్రతిరోజు? అలాంటిగా ప్రార్థన చేసినట్టయితే ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు దేవుడు. క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. క్షమించనిది ఏది లేదు. ఎలాంటి రక్తం లాంటి నీ పాపాలనైనా కానీ హిమము వలె తెల్లగా కడుగుతానంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి నీవు నేను అలాంటిగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. పశ్చాత్తాపంతో, వేదనతో మరి మనం ఒప్పుకొని ఇడిసబెట్టాలి తప్పిదములు. శిలువ మీద రెండో దొంగ ఏమంటాడు తెలుసా? మొదటి దొంగనేమో దూషిస్తాడు, నువ్వు దేవుడవైతే మమ్మలను రక్షించు, నిన్ను నీవు రక్షించుకో అని అంటాడు. రెండో దొంగ దొంగ ఏమంటాడు అంటే, ప్రభువా మీకిష్టమైతే నన్ను క్షమించు, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో అని వేదనతో వేదనతోని కన్నీళ్లతోని హృదయం అంతా కదిలిపోయేటట్టు అలాంటి. ఎందుకంటే దేవుడు ఏ పాపం చేయలే, యేసుప్రభుల వారు ఆయన సిలువకు పడ్డాడు. మనమైతే తప్పు చేసినాము, మనం పాపం చేసినాము, మనకు ఇది తగినదే అని అంటున్నాడు. మరి రెండో దొంగ, ఆ మొదటి దొంగనేమో నువ్వు నువ్వు రక్షించుకో, మమ్మలను కూడా రక్షించు, నువ్వు దేవుడవైతే అంటున్నాడు. ఎందుకంటే రక్షించుకున్నాడు అది ముఖ్యం కాదు, కాబట్టి పా తప్పు చేసిన దానికి శిక్ష పడవలసిందే. కాబట్టి యేసుప్రభుల వారు ఏ చిన్న పని తప్పు కూడా చేయలేదు కనుక ఆయనకు పడవలసిన శిక్ష కాదు ఇది అని వేదనతో ఈ రెండో దొంగ దొంగ ఏమంటాడంటే, ప్రభువా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటాడు. వేదనతోని జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు నేడే నాతో కూడా పరదేశిలో ఉందువు అంటున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభుల వారు ఎంత జాలమయుడు, ఎంత ప్రేమయుడు. ఆయన హృదయాన్ని చూసిండు, ఆయన పశ్చాత్తాపాన్ని చూసిండు. నీ పశ్చాత్తాపము, నీ హృదయము ఎలా ఉన్నది? దేవుని బిడ్డలారా, నీ పశ్చాత్తాపము, నీ హృదయము ఎలా ఉన్నది? మరి నువ్వు ఆలోచించుకోవాలా, నువ్వు గ్రహించాలా. అలాంటిగా ఆ వేదన పడ్డ రెండో దొంగ లాగా నీ హృదయం ఉన్నదా? అలాంటి నేను తప్పు చేసిన నన్ను క్షమించు ప్రభువా, నేను నీకు విరోధంగా నేను తప్పులు చేసిన, ఇక ముందు చెయ్య అని నువ్వు అంటున్నావా అంటే ఖచ్చితంగా క్షమిస్తాడు, ఖచ్చితంగా క్షమిస్తాడు. కాబట్టి అలాంటివి ఉందాము. దేవుని మాటలు గ్రహించి మరి దేవుని వైపు చూస్తూ ప్రతిరోజు ప్రతి క్షణం పరిశీలన చేసుకుంటూ మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ముందుకు నడుద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.